Hey guys, welcome back to our YouTube channel Aarthi Kotagiri. And ఇవాళ వచ్చేసి వినాయక చవితి. మన పిల్లలకి, యూత్కి అందరికీ ఎంతోగా నచ్చేది వినాయక చవితి. ఎందుకంటే ట్వెల్వ్ డేస్ ఉంటుంది, మస్తు చిల్లి చేస్తాము, పూజలు చేస్తాము. సో మనందరి ఫేవరెట్ వినాయక చవితి వచ్చేసింది. సో ఇప్పుడు డాడీ నేను కలిసి ఇంట్లోకి ఒక బుజ్జి వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాము. Let's start. So daddy, పోదామా గణేష్ దేనికి?
ఆ మార్కెట్ పోదాం. మార్కెట్ పోయి గణేషుని, ఎద్దులు, పువ్వులు, పూజ సామాన్లు అన్ని తీసుకొని వద్దాం. నడు నడు.
నడు, చల్గో.
సో డాడీ నేను కలిసి ఇక బయటకు వెళ్ళాం అనమాట మార్కెట్కి. అక్కడ ఎంత బాగున్నాయో వినాయకులు.
గణపతి మహారాజ్ కి జై, మహారాజ్ కి జై, బోలో గణపతి మహారాజ్ కి జై.
రాజ్కి జై.
మా బుజ్జి వినాయకుడికి welcome చెప్పేసి ఇంట్లో సెట్ చేసేసుకున్నాం ఇక మేము.
సో పూజ కావాల్సినవి అండ్ మా చిన్ని వినాయకుడిని డాడీ నేను కలిసి అయితే తెచ్చేసాము. మంచిగా welcome కూడా చెప్పేసాము మా చిన్ని గణేష్ని ఇంట్లోకి, జై గణేష అని. సో ఇక మమ్మీ కూడా మడి కట్టుకొని గణేష్కి స్టార్ట్ చేసేసింది అనమాట వంట. అంటే ఇది మడి కట్టుకొని చేస్తుంది వంట, ఎందుకంటే వినాయకునికి పెట్టాలి కాబట్టి ప్రసాదం లాగా. ఇక మమ్మీ నేను కలిసి చేసేస్తాము. ఆల్మోస్ట్ మ్యాక్స్ మమ్మీ చేస్తుంది, నేను ఏదో ఉడతా సహాయం లాగా కొంచెం కొంచెం చేస్తా. సో ఇక వంట చేసేసుకుంటే మెయిన్ టాస్క్ అయిపోతుంది అనమాట. పూజ ఒకటి ఉంటుంది మనకి. అండ్ ఇక మమ్మీ పాశం ఎట్లా చేస్తుందో కూడా చూపిస్తాను మీకు. చలో.
హాయ్, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ ఈరోజు వినాయక చవితి రోజు వినాయకునికి నైవేద్యం పెట్టాలి కాబట్టి వంట స్టార్ట్ చేసేసాము. దాంతోపాటు రెండు రకాల పాయసాలు, ఉండ్రాలు అన్ని నైవేద్యం పెట్టాలి కాబట్టి ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ వంటకు పెట్టేశాను. ఇప్పుడు తాల్కల పాయసానికి రెడీ పెట్టుకుంటున్నాను. రెండు రకాల పాయసాలు చేస్తాము. ఒకటి చక్కెర తాల్కల పాయసం, రెండోది బెల్లం పాయసం. ఇప్పుడు చక్కెరది చేస్తున్నాను. ఒక్క గ్లాస్ పిండికి రెండు గ్లాసుల చక్కెర. ఒక గ్లాస్ పిండి వేసేసిన ఇందులో, దానికోసం కొంచెం సాల్ట్ వేయాలి తాలకల దాంట్లోకి. ఇది కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతి పిండిలాగా తడుపుకోవాలి. చక్కెర పాయసానికి తడిపేసేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు బెల్లం పాయసానికి ఈ ఒక్క గ్లాసు పిండికి ఒక్క బెల్లం ముద్ద వేసుకోవాలి. ఈ గ్లాస్ పిండి అని చెప్పాను కదా, దాంట్లో నుండి చిన్న సగం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే అవి నీళ్లు మసిలేటప్పుడు పిండి కలిపి వాటర్తో యాడ్ చేసి పోయాలి. అది చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనికి ఒక్క గ్లాస్ పిండికి రెండు గ్లాసుల చక్కెర, రెండు సగం నీళ్లు, చెక్క రెండు చక్కెర నీళ్ళు రెండు కలిపి ఒకటేసారి పొయ్యి మీద పెట్టాలి.
సో ఇక్కడ తాలకలు రెడీ అయినాయి. అండ్ అక్కడ చక్కెర నీళ్ళని వేడి చేసుకుంటుంది మమ్మీ.
ఇవి ఇట్లా వేసేసేసుకోవాలి.
గ్లాస్లో చిన్న సగం పిండి ఉంచుకోవాలన్నా కదా, ఇది ఇట్లా కలుపుకోవాలి. పిండిని ఇలా వేసేసుకోవాలి. ఇది దీన్ని ఉడకనివ్వాలి.
సో ఇలా మన తాలకల పాశం అయితే రెడీ అయిపోయింది. ఐదు గిన్నెలలో పోసుకోవాలన్నమాట, I mean వేసుకోవాలన్నమాట తాలకల పాశం. సో ఇప్పుడు ఈ గిన్నెలకి సున్నం పెట్టుకోవాలంటే చూపిస్తాను మీకు. సో ఇలా పోసుకున్న తాలకల పాశం గిన్నెలకి ఇలా బొట్లు పెట్టుకోవాలన్నమాట సున్నంతోని. సో
వినాయకుని ప్రసాదం లాగా అన్నట్టు. ఇక ఇప్పుడు వంట కంప్లీట్ అయిపోయింది. అందుకోసమని వినాయకునికి ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఇరవై ఒక్కొక్క ఇరవై ఒక్క ఉండ్రాలు పెట్టాలి ఒక్కొక్క దాంట్లో. రెండు సెట్లు చెయ్యాలి. ఇలా కింద ఒక చేసేసేసుకొని దాంట్లో ఇరవై ఒక్క ఉండ్రాలు పెట్టేసేసుకోవాలి. పెట్టేసేసుకొని దాంట్లో ఇలా ఫిలప్ చేయాలి. ఈ ఉండ్రాలు చేయడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని పాశమాకులో పెట్టి ఈ రెండు ఉండ్రాల సెట్టు ఆవిరికి ఉడకబెట్టాలి.
సో మనము వినాయకుని పూజ కోసం ఒక బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేద్దాము. నేను సెట్ చేద్దాం అనుకుంటున్నా ఈసారి అయితే, చూద్దాము అది ఎట్లుందో. నేనైతే ఆన్లైన్లో ఒకటి రింగ్ ఆర్డర్ చేసిన బ్యాక్ డ్రాప్ కోసము, చూపిస్తాను ఒకసారి మీకు కూడా. సో ఈ రింగ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసిండే, అంటే నేను రింగ్లా ఫామ్ చేశాను. ఇట్లా సపరేట్ జాయింట్స్ ఇచ్చారు, నేను వీటిని సెట్ చేసుకున్నాను అనమాట ఇలా రింగ్. సో చూస్తున్నారు కదా రింగ్ని, దానికి ఫ్లవర్స్ అట్లా వేసుకొని అయితే జర డెకరేట్ చేసుకుందాము. సో డెకరేషన్ అయినాక I mean ఆ రింగ్కి ఫ్లవర్స్ అని అటాచ్ చేసినాక మీకు చూపిస్తాను. సో ఇవి ఆల్రెడీ మీరు చూసినారు, ఇవి తామర వైట్ దండలు అనమాట, అండ్ ఇవి తామర పూలు. సో ఇవి పెట్టుకుందాం మన బ్యాక్ డ్రాప్కి ఇప్పుడు. సో ఫైనల్గా అయితే ఇట్లా సెట్ చేసుకున్న రింగ్కి ఫ్లవర్స్ని. సో ఇలా అయితే మన చిన్ని వినాయకుని బ్యాక్ డ్రాప్ సెట్ అయింది. సింపుల్గా ఏం కాంప్లికేషన్స్ లేకుండా చేశాను. సో ఇది బ్యాక్ డ్రాప్ సెట్ అయిపోయింది. సో బ్యాక్ డ్రాప్ అయితే సెట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. సింపుల్గా చేసిన, కాంప్లికేషన్స్ ఏం చేయలే, ఎందుకంటే గణేష్కి మళ్ళా మేము ఐదు పూజలు చేస్తామన్నమాట. సో అప్పటిదాకా మంచిగా ఉండాలి కాబట్టి ఏం కాంప్లికేట్గా చేసుకోకుండా సింపుల్గా చేసిన వినాయకుడు డెకరేషన్ బ్యాక్ డ్రాప్ అయితే. సో ఇప్పుడు పక్కల మళ్ళా వినాయకుని ముందు అక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టుకోవడానికి, దీపాలు పెట్టుకోవడానికి అయితే సెట్ చేసుకున్నాము. సో నేను కొన్ని ఐటమ్స్ తెచ్చాను, అవి మీకు చూపిస్తాను అవి కూడా. ఇవి తెచ్చేసుకున్నాను అనమాట నేను. అండ్ ఇగో దీపాలు, ఈ తామర పూలది అండ్ గిన్నెలు, ఇగో ఇట్లా కొంచెము సిల్వర్ థీమ్లో వెళ్దామని చూస్తున్నా గణేష్ది.
సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఈ తామర పూలు ఉన్నాయా, ఈ తామర పూలల్లో దీపాలు పెట్టి అటు ఇటు పెడదాం అనుకుంటున్నా గణేష్కి. సో సెట్ చేద్దాం ఇవన్నీ. అండ్ ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేసి నేను కోటికి వెళ్ళినప్పుడు తీసుకుండే అనమాట, నాకు నచ్చినాయి అని. సో వెళ్ళినప్పుడే షాపింగ్ చేసేసిన. నేను పర్టికులర్గా స్పెషల్గా ఏం షాపింగ్ అయ్యా, వెళ్ళినప్పుడు నచ్చితే షాపింగ్ చేసేస్తా, మళ్ళీ ఎప్పుడైనా అవసరపడతాయి అట్లా అని. సో ప్రజెంట్ అయితే ఇట్లా సెట్ చేసేసుకున్నా అనమాట. అండ్ ఇంకా పూజ అయ్యేటప్పుడు అవన్నీ పెట్టాలి కదా, సో చేంజ్ అవుతుంది. సో ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఓవర్లుక్ ఎలా ఉందో పూజ అయ్యేటప్పుడు చూపిస్తాను మీకు. సో మధ్యాహ్నం మొత్తం మనం సెట్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు మేము పూజ వచ్చేసి వినాయకుడిది నైట్ చేస్తాం అనమాట. ఎందుకంటే మాకు షాప్ ఉంది కిరాణా స్టోర్. సో వన్స్ పూజ అయిందనుకో వినాయకుని పూజ, మేము ఇంట్లోకి ఏవి కూడా బయటకి ఇయ్యము. సో మోస్ట్లీ ఇక గిరాక్ అయిపోయాక అంత అయిపోయాకనే చేస్తామన్నమాట నైట్ మేము పూజ. సో అందుకోసమే మధ్యాహ్నం అన్నీ సెట్ చేసేసుకుంటాము, ఈజీగా అయిపోద్ది అని. సో ఇక పూజని స్టార్ట్ చేసేద్దాం.
ప్రసాదాలు అన్నీ మధ్యాహ్నం చేసేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ వడ్డించేసేసుకొని అక్కడ దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నాము. పాయసము, ఉండ్రాళ్ళు, బెల్లం పాయసము, చక్కెర పాయసము, ఇవి అన్నిటికీ బుక్కులకు, పిల్లులకు, నల్లులకు, ఎలుకలకు, కాపిలకు, తక్కెడ బాట్లకు, దేవుళ్ళకు, తులసకు అని చెప్పేసి మొత్తం ఇరవై ఒక్కటి వీటిలలో నైవేద్యాలు వడ్డిస్తాం అన్నట్టు. ఇరవై ఒకటికి నైవేద్యం పెడతాం.
ఇక్కడ వచ్చేసి మమ్మీ అడుగులు వేస్తుంది అనమాట. గణేష్ అడుగులను వేస్తారు. ఒకటి సున్నంతో, ఇంకొకటి జాజుతోని వేస్తారు. అలా దేవుని రూమ్ నుండి గేట్ బయట దాకా వేసుకోవాలి.
శ్రీ లక్ష్మీదేవి ధనములు వేత్తున్ కాపాడచుండు మనచుల పాపంబురె బాలడోలి పాలించు సుమి దండమయ్య విశ్వాంబర దండమయ్య పుండరీక దళనేత్రహరి దండ విశ్వనాథం కోటగిరి కళ్యాణి నా బిడ్డ ఆర్తి గణపతి పూజ ప్రారంభ.
రాజ్ की జై, గణపతి దేవుని की జంజం సమర్పయామి.
రాజుకి గణపతి దేవుడికి జంజం సమర్పయామి.
గ- ఓం విఘ్నేశ్వర స్వామికి గర్కదండ సమర్పయామి.
సమర్పవిఘ్నేశ్వర గణప దండ మంచి
గజానంద్ మహారాజ్ కు గర్కదండ సమర్పయామి. ఈ పూలదండ సమర్పయామి.
నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైతుమారాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. దీపధూప నైవేద్యం శుద్ధాచమన్యం సమర్పయామి.
ఇక్కడ ఇక మమ్మీ డాడీ ఇద్దరు కలిసి దేవునికి అయితే హారతి ఇచ్చేసిర్రు. ఇద్దరు కలిసి ఇచ్చిర్రు, ఇద్దరు మడి కట్టుకున్నారు కాబట్టి తప్పు ఉండదు కాబట్టి ఇద్దరు కలిసి దేవునికి పూజ చేసేసుకున్నారు. హారతి అయిపోగానే ఇంటి దేవుని డోర్కి, మళ్ళీ ఈశాన్య మూలకి, మెయిన్ డోర్కి, తులసి కొట్టుకి హారతి ఇచ్చి ప్రసాదాలు పెట్టేశారనమాట. ఇది అయిపోగానే మా పూజలు కంప్లీట్గా చూపిస్తాను.
మీకు నచ్చిందో ఎలా ఉందో మాకు కామెంట్ చేసి తెలపండి. సో మాకు కూడా ఐడియా ఉంటుంది, మీకు మా పూజ విధానం ఇంకా గణేష్ నచ్చాడు అని తెలుస్తుంది మాకు కూడా.
చూసారు కదా ఇవాళటి మా ఇంటి గణపతి పూజ. సో ఇలా చేసుకున్నాము మేము వినాయకుడి పూజ. సో మీకు గనక మా వ్లాగ్స్ నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Aarthi Kotagiri YouTube channel.